బులెటిన్లో మరో BreakingNews చూస్తున్నాం. బీహార్లో 2 విడతల్లో జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో ఎన్డీఏ కూటమి వైపే ఓటర్లు మొగ్గు చూపారని దాదాపుగా అన్ని ఎగ్జిట్ పోల్స్ వెల్లడించాయి. మరోమారు నితీష్ కుమార్ ప్రభుత్వం ఏర్పడనుందని స్పష్టం చేశాయి. మెజారిటీ సీట్లను ఎన్డీఏ కూటమి గెలుచుకుంటుందని తెలిపాయి. అయితే రాష్ట్ర ముఖ్యమంత్రిగా నితీష్ కన్నా తేజస్వి యాదవ్ బెటర్ అని చాలా మంది ఓటర్లు అభిప్రాయపడ్డారని పలు సర్వేలు తేల్చాయి. సీఎంగా ఎవరైతే బాగుంటుందన్న ప్రశ్నకు 30% మంది నితీష్ కు, 32% మంది తేజస్వి యాదవ్ కు మొగ్గు చూపారని వివరించాయి. ఎన్నికల వ్యూహకర్తగా దేశవ్యాప్తంగా పేరొందిన ప్రశాంత్ కిశోర్ రాజకీయ పార్టీ పెట్టి ఈ అసెంబ్లీ ఎన్నికల్లో పోటీ పడిన విషయం తెలిసిందే. ఆయన పార్టీ జన్సురాజ్ తరపున పలువురు అభ్యర్థులను బరిలోకి దించారు. ఎగ్జిట్ పోల్స్ లోని జన్సురాజ్ పార్టీ గరిష్టంగా 5 సీట్లు గెలుచుకోవచ్చని అంచనా వేశాయి. అయితే సీట్ల విషయం పక్కన పెడితే ఈ ఎన్నికల్లో జన్సురాజ్ పార్టీ భారీగా ప్రభావం చూపిందని విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. సింగిల్ సీటు గెలుచుకోకున్నా సరే జన్సురాజ్ పార్టీ పలు సీట్లలో అభ్యర్థుల తలరాతను మార్చేస్తుందని చెబుతున్నారు. ఈ అసెంబ్లీ ఎన్నికల్లో తన పార్టీ ప్రభావం ఎలా ఉండబోతోందనే దానిపై ప్రశాంత్ కిశోర్ కూడా పలు సందర్భాల్లో వెల్లడించారు. ఎన్నికల ప్రచారంలో భాగంగా పలు మీడియా సంస్థలతో మాట్లాడుతూ అయితే ఆకాశాన్ని అందుకుంటాం లేదంటే పాతాళానికి పడిపోతాం అని పేర్కొన్నారు. ఏదేమైనా సరే తమ పార్టీ పొత్తులకు వ్యతిరేకమని, ఫలితాల్లో కింగ్ మేకర్గా అవతరించినా సరే తాము ఏ పార్టీతోనూ పొత్తు పెట్టుకోబోమని ప్రశాంత్ కిశోర్ స్పష్టం చేశారు.